విభాగానికి రెండు పళ్ళ విభాగం ప్రదర్శన తదుపరి వెంటనే నాలుగు పళ్ళ పండును పాయింట్లో పెట్టి పిలుస్తా ఉండి మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు రెడీగా ఉండాలి. మొత్తం పద్నాలుగు జతలు ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. డ్రా ప్రకారం ఎనిమిది జతలు ఎవరైతే వస్తారో వారు ఈరోజు ప్రదర్శనలో పాల్గొనాలి. మిగిలినటువంటి జతల వారికి రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రదర్శన జరిగే సమయంలోనే రేపు ఆరు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకుని ఉదయం డ్రా తీస్తామండి. వచ్చినటువంటి జతలను బట్టి ప్రదర్శన
ఆహా.
డ్రా తీస్తున్నామండి.
ఇప్పుడు పదకొండవ జత ఏమో ప్రసాదరావు గారు, అదేవిధంగా శాసనసభ్యులు అరవింద బాబు గారు వీరు కూడా వచ్చేస్తా ఉన్నారు.
వస్తున్నాం. బండారు బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని డ్రా కార్యక్రమం డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాం.
వీరందరూ కలిసి జ్ఞాపికని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అండి పెద్దల సమక్షంలో నాలుగు పళ్ళ విభాగానికి డ్రా తీస్తున్నామండి. ఈ పూట ఎనిమిది జతలండి. మిగిలినటువంటి జతలు రేపు ఉదయం ఎనిమిది గంటలకండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తప్పనిసరిగా టీ షర్ట్లు ధరించి రావాలండి టీం ఏడుగురు కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్లా సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా, అర్జున భీమ జత తరఫున
నిన్నటి నుండి నిర్విరామంగా
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి పోటీలు
స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున కంబైన్
అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న ఎడ్లతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పోటీకి రావాలి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, కొరగల్లు కొరగల్లు మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున ఉన్నారండి. మీరున్నా లేకపోయినా కమిటీ వారు మీ తరఫున డ్రా తీస్తారండి.
దయచేసి గ్రౌండ్ లో నుంచి ఎవరు ఉండొద్దండి గ్రౌండ్ లో.
లైవ్ తీస్తాను ఆల్రెడీ.
సుబ్బారెడ్డి టీ షర్ట్ వేసుకోవాలి చూడు ఆయన్ని.
అయ్యా శివ,
ఐదో జతగా రావాలి.
రెండు కష్టమైద్ది.
పిఎస్ శివ గారు అందరిని బయట పంపించండి.
ఎట్ట కుదిరిద్ది రెండు?
కొరగల్లు వారు ఐదో జతగా రావాలి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, రావణ్ రాఖీ రెండో జతగా పోటీకి రావాలి.
ఈ చేయి కుదరదు నాకు, వా- వాలు ఉండదు ఆ చేయి. ఆ చేయి వాలు ఉంది, ఈ చేయి వాలు ఉన్నట్టు.
శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు కొలుసు పార్థసారథి గారు, గౌరవ గృహ నిర్మాణ శాఖ సమాచార శాఖ మంత్రి వర్యులు, నూజివీడు నూజివీడు మండలం, కృష్ణా జిల్లా, కృష్ణార్జున్.
ఎనిమిదవ జతగా ఈరోజే Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. లేరండి వారి తరఫున.
గ్రౌండ్ లో నుంచి అందరు బయటకు రావాలి. రమేష్, బీటెక్ రమేష్ అందరిని పంపించి బయటికి గ్రౌండ్ ఖాళీ చేయాలి.
ఏమంటే ఖాళీ చేయాలండి ఇక్కడ. పదవ జతగా పోటీకి రావాలి నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఒకే శ్రీనివాసులు గారు, నెహ్రూ నగర్, ముప్పాల మండలం, ఖమ్మం జిల్లా.
తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, జనని నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్.
తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బోస్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి, తెలంగాణ రాష్ట్రం వారి జత తరఫున. నాలుగో జత ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ యూత్ సిల్కూరు నాగేశ్వరరావు గారు, జేపంగళూరు, మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల కంబైన్డ్.
అన్నా అన్నా
ఆరో జతకు ఈరోజే శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, డేగా డాని.
దయచేసి బయటకు రావాలి, సహకరించాలి.
మొట్టమొదటి జతగా ఓకే.
ప్రేక్షకులందరూ కూడా నా గ్యాలరీలో కూర్చోవాలి. దయచేసి పోలీసు వారికి సహకరించండి.
పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భైరవకొండ స్వామి ఆశీస్సులతో గుర్రాల బాలకోటయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. రేపు ఉదయం మొదటి కాడి బాబు, రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా రెడీగా ఉండాలి.
కిరణ్ గారు ముందుకు రండి. కొత్త కిరణ్ గారు,
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్ల పాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి తరఫున.
కేబుల్స్ లేవు బ్రదర్.
మూడవ జతగా ఈరోజే
వాసిరెడ్డి జమీందారు వారసులు రవి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాలయేసు ఆశీస్సులతో ముచ్చు రాధిక గారు, కేసానుపల్లి. బాలయేసు ఆశీస్సులతో ముచ్చు రాధిక గారు, కేసానుపల్లి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున.
అన్నా అన్నా ఇది పట్టుకో కాసేపు ఇట్ట. వర్షం ఉందిలే.
పన్నెండవ జతకి
పద్నాలుగో జతగా పోటీకి రావాలి.
జ్ఞాపికను అందించడం కోసం సిద్ధంగా ఉండవలసిందిగా
శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు ఎగువ తొమ్మలపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా పదమూడవ జతగా పోటీకి రావాలి.
కొత్త కిరణ్ గారిని, మరిక ప్రసాద్ గారిని, అదేవిధంగా ఫ్రాన్సిస్ గారిని, రాజు గారిని
బాబు అందరూ సహకరించి ఇక్కడ ఎవరు ఉండొద్దు, వెళ్ళాలి.
మరియు ముప్పాళ్ళ మండలం నుంచి.